ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పొదిలిలోని టొబాకో బోర్డు సందర్శించనున్నాడు. వాస్తవంగా ఈ పర్యటన గత నెల ఇరవై ఎనిమిదో తేదీన ఖరారైంది. కానీ అప్పుడు వాతావరణ పరిస్థితులు సరిగా అనుకూలించక, హెలికాప్టర్ ప్రయాణించేటువంటి సౌకర్యం లేక ఆ పర్యటన వాయిదా పడింది. ఈరోజు ఆ పర్యటన ఖరారైంది. ఆయన దాదాపు మనం ఈ వీడియో చేసే టయానికి ప్రకాశం జిల్లాకు పొదిలి చేరుకున్నాడు. సరే, వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సమస్యలు ఏంటంటే, ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఒక రెండు మూడు నెలల నుంచి సరిగా అక్కడ యాక్షన్ అంటే వేలంపాట జరగడం లేదని, ఒకవేళ జరిగినా కూడా నాణ్యతను బట్టి ఈ యొక్క బయర్లు కొంటున్నారు, మిగతా వాటిని పక్కన పడేస్తున్నారు. ఆ పక్కన పడేయడం వల్ల వాటిని మళ్ళీ ఇంటికి తీసుకుపోవడం అంటే ఆ మార్గ మధ్యంలో కొంత వేస్ట్ కావడం, దానికి పెట్టుబడి ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉండడం, ఈ పొగాకు సంబంధించిన సాగుకు ఆ విధంగా రైతులు నష్టపోవడం, కూలీల ధరలు పెరగడం, మొత్తానికి టోటల్గా అయితే ఏ వ్యవసాయానికైనా సంబంధించి ధరలు అయితే పెరిగినాయి. దాని యొక్క వ్యయం ఖర్చు అనేది పెరిగింది. దానికి తగ్గట్టు రేట్లు వస్తేనే కొంత వాళ్ళకి అంతో ఇంతో మిగిలే మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో గత ఎనభై రోజుల మించి అక్కడ యాక్షన్ సరిగా జరగకపోయినా, జరిగినా కూడా ఏదో తూతూ మంత్రంగా నాణ్యతను బట్టి కొన్నింటిని మాత్రం కొనడం, కొన్నింటిని వదిలేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రకాశం జిల్లాకు సంబంధించిన రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన సరే ఒకసారి ఎందుకు కనుక్కుందాం, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు కొనడం లేదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ప్రభుత్వం తరపునే మార్కెట్ ధర కొనేవాళ్ళు, అక్కడి నుంచి వివిధ కంపెనీలు కొనేవాళ్ళు, అది ఒక సిస్టంగా ఉండేది. అప్పుడు రేటు కూడా దాదాపు వాళ్ళందరూ చెప్తున్న దాని ప్రకారం ముప్పై ఆరు వేలు ముప్పై ఐదు వేలు అలా ఉండేదంట. ఈరోజు దాదాపు పదహారు వేలు పదిహేడు వేలు మించి లేదు. ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని ఉదయం నుంచి అక్కడికి వచ్చినటువంటి మొత్తం పొగాకు బెల్లలన్నింటినీ యాక్షన్లో పెట్టినారు. రైతును కూడా దగ్గరికి రానియకుండా మేమే అన్ని కొనేస్తామని ఈరోజు ఏదో కొద్దిగా హడావుడి చేస్తున్నారు. ఈ చేసే హడావుడి ఏదో రోజు చేస్తే రైతులకు మేలు కదా. ఎవరో ఒక రాజకీయ నాయకుడు వస్తున్నాడని మీ యొక్క విధి విధానాలు, మీరు రైతులు చేస్తున్నటువంటి నష్టము, అక్కడ జరిగేటువంటి నష్టము, ఈ మార్కెటింగ్ సిస్టమ్ సరిగా లేకపోవడము, వీటన్నింటిని బయట పెడతారనే ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్ ఉదయం ఏడు గంటల నుంచే అన్నింటినీ యాక్షన్లో పెట్టడం, బిడ్లు వేయడం, ఇంతకుముందు అమ్ముతున్న దానికంటే ఈరోజు కిలో మీద ఇరవై రూపాయల రేటు ఎక్కువ వేయడం, ఇదంతా ఎట్లుందంటే అంతా నాటకాలు అయిపోయినాయి. రైతుల విషయంలో కూడా, రైతుల విషయంలో నాటకాలు ఏందండి? ఇప్పుడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల అక్కడ ఏమైనా జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా ఇప్పటికి ఇప్పుడు ఏమన్నా అది చూసి ఇప్పుడు సాయంత్రం ఎన్నికలు ఉండి ఆయనకేమైనా ఓట్లు వేసి రేపు ఉదయాన్నే సీఎం అయ్యే పరిస్థితి ఏం లేదు కదా. నిబద్ధత ఉండాలి, రైతుల తరపున నిలబడగలిగేటువంటి ఇది ఉండాలి, మనసాక్షి అనేది ఉండాలి. ఏదో రాజకీయం కోసం హడావుడి ఒక వ్యక్తి వస్తే ప్రభుత్వం మీద విమర్శిస్తాడనడం కాదు, ఆ విమర్శలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది కదా. ఈరోజు జనరల్గా ఈ పొగాకు ఇట్లాంటి ఉత్పత్తులకు సంబంధించిన మార్కెటింగ్ అంతా కూడా కేంద్ర స్థాయిలో జరిగేటువంటి ఒక వ్యవహారం. కేంద్ర స్థాయిలో ఆల్రెడీ వాళ్ళకు అనుకూలమైనటువంటి వీళ్ళు అలయన్స్లో ఉన్నటువంటి మోడీ గారి నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కదా, మీకు ఇబ్బంది ఏమండి? అదో ఆ మధ్య ఏదో ఆయన ఆ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు రెండు రోజులు హడావుడి చేసి, సరే మంచిదే, ఆయన పోయినప్పుడు కూడా కొంతవరకు కొన్నారంట అక్కడ రైతులు చెప్తున్నారు. ఆ తర్వాత నామకే వస్తు ఒకటి అర్ర ఏదైనా క్వాలిటీ ఉంటే కొంటున్నారు, మిగతా వాటిని పక్కన పెడేయడం, ఒకవేళ కొన్నా కూడా ఇరవై వేలు లోపు కూడా మంచి క్వాలిటీ కూడా కొనకపోవడం, కానీ ఈరోజు ఒక ఇరవై రెండు వేలు అట్లా రేటు పెట్టి కొంటున్నంట. సరే మంచిదే, ఏదేమైనా రాజకీయాలు ఎలా ఉన్నా రైతులకు మంచి జరగాలన్నదే ప్రతి ఒక్కరి ఆలోచన. ఎందుకంటే రైతే కదా, రైతు అనేవాడు కానీ లేకపోతే ఈ సమాజంలో మరో ఎన్ని వ్యవస్థలు ఉన్నా మనం ఎంత స్థాయిలో ఉన్నా కూడా ఏ వ్యక్తి కూడా ముందుకు సాగే అవకాశం ఉండదు. అలాంటి రైతుకు ఆపద వచ్చినప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. కానీ ప్రభుత్వాలు మాత్రం కొన్ని విషయాల్లో నిమ్మకు నీరెత్తినట్టు, కొన్ని విషయాలు పట్టించుకోనట్టు, మళ్ళీ ఇక్కడ కూడా ఒక వివక్ష అనేది స్పష్టంగా కనపడుతుంది. కొన్ని ప్రాంతాల్లో రైతులకు ఏదైనా ఇబ్బంది కానీ జరిగితే బ్రహ్మాండంగా ఫోకస్ అవుతాయి, రైతులంటే వీళ్ళే, వీళ్ళ వల్లే రాష్ట్రం అంతా బతుకుతుంది అనేటువంటి విధంగా మీడియా ప్రచారం కానీ వ్యక్తులు కానీ మాట్లాడడం జరుగుద్ది. కానీ ఆడ రెండు మూడు నెలల మించి అక్కడ ధరలు లేక నిరీక్షణ చేస్తూ పడుగాపులు కాస్తూ సరైనటువంటి టయానికి తినకుండా ఇబ్బంది పడుతుంటే అలాంటివి మాత్రం ఫోకస్ లేక తేరు. ఏం ఆలోచనలు, ఏమి రాజకీయాలు చూద్దాం, జనాలు ఎట్ట అర్థం చేసుకుంటారు ఈ ప్రభుత్వాన్ని. కనీసం పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవ వేయడానికి మీకేమి ఇబ్బంది? ఆల్రెడీ గత ప్రభుత్వం ఆల్రెడీ అది అమలు చేస్తున్నదే కదా. మళ్ళీ మీరు కొత్తగా డేటా సేకరించడం, ఎంతమంది సర్వే చేయడం అవసరం లేదు కదా. గత ప్రభుత్వం ఇస్తుంది, కేంద్రం ఇస్తుంది. ఆ విధంగా మీరు కూడా కంటిన్యూ చేసింటే ఎంతో కొంత వాళ్ళందరికీ కొంత వెసులుబాటు ఉండేది కదా కదా. ముఖ్యంగా ఈ పొగాకైతే చాలా చాలా సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఇది వేస్ట్ అనేది ఎక్కువ జరుగుద్ది. రోజులు గడిచే కొద్దిగా అమ్ముడు పోకపోతే కనుక రైతులు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. కొన్ని కంపెనీలు ముందే వాళ్ళు పెట్టుబడి సాయం ఇచ్చేటువంటి అవకాశం ఒకప్పుడు ఉండేది. ఆ ఇత్తనాలు, మందులు, పురుగుల మందులు కావాల్సిన అన్నీ ఇచ్చేవాళ్ళు. కానీ కంపెనీలు కూడా వాళ్ళు కూడా అంత సిండికేట్ అయ్యి మిగతా వాళ్ళని ఎవరిని కూడా బయట వాళ్ళని రానియకుండా అంతా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని రైతులకు ఒక వాళ్ళు అనుకున్న ధర ప్రకారం కాకుండా అంతకంటే ముందుకు పోకుండా చాలా ఇబ్బందులు ఉన్నాయి మొత్తానికైతే. సరే, ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు రావడం వల్ల రైతులకు ఎంతో కొంత మేలు అనేది జరుగుతుంది. ఆ మేలు అనేది తాత్కాలికంగా కాకుండా ముందు ముందు కొనసాగే విధంగా, ఇంకా ఎక్కువ కొనసాగే విధంగా ఉంటే ప్రభుత్వాన్ని అందరూ అభినందిస్తారు. అలా కాకుండా ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చినారని ఈ ఒక్కరోజు యాక్షన్లో వచ్చినటువంటి ఆ మొత్తం కొన కొనుగోలు చేయడం, కొంచెం రేటు పెంచడం, మళ్ళీ ఆయన పోయిన తర్వాత రెండు మూడు రోజులు యథారాజుగానే మళ్ళీ గేట్లు వేసేయడం, యాక్షన్ చేయక యాక్షన్ నిర్వహించకపోవడం, ఇలాంటివి చేస్తే మీరు ఖచ్చితంగా రైతుల దృష్టిలో మీరు కరెక్ట్ అయినటువంటి విధానం లేదనేది అర్థమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.